ఇది మసాలా కేక్ అండి. మనం పాతకాల పద్ధతిలో చాలా ఈజీగా ఎంత ఎంత బాగుంటుందంటే మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూస్తారు. పూర్తిగా వీడియో చూడండి. ఇది 15 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే అవసరం లేదు, బయట పెట్టుకున్నా సరే 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈజీగా తయారు చేసేయచ్చు నిమిషాల్లో. ఎలాగో చేస్తానో చూడండి.
నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఈరోజు మనం మసాలా కేక్ తయారు చేసుకుందామండి. అది పాతకాల పద్ధతిలోనే. మనము కేక్ చేసుకునేటప్పుడు కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. ఇది పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. మొట్టమొదట నేను పాతకాలం పద్ధతి అని చెప్పాను కదా, ఇదిగోండి ఇసుక తీసుకొని వేడి చేసుకోవాలి ముందు. అది తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళాలంటే ముందు మనం పొయ్యి మీద ఇసుక అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఇసుక వేసేసుకొని వేడి చేసేసుకుంటే తర్వాత పద్ధతి అని చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా త్వరగా క్విక్గా అయిపోతుంది మనకి. పూర్తి వీడియో చూడండి. మా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇలా పొయ్యి మీద ఇసుక అనేది వేడి చేసేసుకోవాలి. కొంచెం ఇసుక తడిగా ఉంది. ఇసుక లేదు అనుకున్న వాళ్ళు ఉప్పు వేసుకుని వేడి చేసుకోవచ్చండి. ఉప్పు చేసుకున్నా బాగానే ఉంటుంది. తర్వాత మనము ఇవి దాల్చిన చెక్క అండి. ఇది దాల్చిన చెక్క. దాల్చిన చెక్కని తీసుకొని మనము మిక్సీ అనేది వేసుకోవాలి. మిక్సీ వేసిన తర్వాత చూపిస్తాను తర్వాత ప్రాసెస్. తర్వాత ఇదిగోండి పంచదార. పంచదార మనము మైదా పిండి ఒక పావు కేజీ తీసుకుంటే దాంట్లో సగం అనేది తీసుకోవాలి. పంచదార అర కేజీ తీసుకుంటే పావు కేజీ తీసుకోవాలి. ఆ విధంగా తీసుకోవాలండి. పంచదార పొడి చేసేసుకోవాలి. ఇప్పుడు పావు కేజీ మైదా పిండి తీసుకోవాలండి. దీంట్లో పావు కేజీ మైదా పిండి తీసుకున్నాము. మైదా పిండి తీసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి పాలు. పాలు మనం దీంట్లోకి ఎంత సరిపోతాయో అంత చూసుకొని ఒక చిన్న గ్లాసు అనుకొని తీసుకోవాలి. ఈ పాలల్లో కలిపేది ఏంటంటే మనము baking పౌడర్ అనేది ఒక స్పూన్ కలుపుకోవాలి. ఇలాగా ఒక స్పూన్ ఇలాగ కలిపేసేసుకొని హాఫ్ స్పూను సోడా కలుపుకోవాలి. ఇలాగా ఈ సోడా వేసేసుకొని మొత్తం కలిపేసి పెట్టుకోవాలి. యాక్టివేట్ అవుతుంది ఇప్పుడు దీంట్లో. ఇవన్నీ బబుల్స్ వస్తున్నాయి, చూస్తున్నారా? బబుల్స్ వస్తున్నాయి దీంట్లో. ఇది యాక్టివేట్ అవుతుంది.
ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మైదా పిండి తీసుకున్నాం కదా, దీంట్లో మైదా పిండిలో మనము పంచదార పొడి అనేది వేసేసుకోవాలి. మైదా పిండిలో మనము పంచదార పొడి ఎంత వేసుకోవాలి, హాఫ్ వేసుకోవాలని చెప్పాను కదండి. హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగా హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో హాఫ్ కలిపేసేసుకుందాం. మనం ఇంకా దీంట్లో కలపాల్సింది దాల్చిన చెక్క పొడి. దాల్చిన చెక్క పొడి మిక్సీలో వేసుకుంటే కొంచెం బరక బరకగా అవుతుంది కదా, అందుకని మనం ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఇదిగో ఒక స్పూన్ అండి, అంతే. మనము ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుని దీన్ని జల్లెడ పట్టేసుకోవాలి. ఇలాగా ఒక స్పూన్ అనేది బరక అనేది పోతుందని నేను కొంచెం వేసాను. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. ఈ మాత్రం ఉంటే దీంట్లో కలిపేసుకోవాలి. దీనికి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే. నేను డ్రై ఫ్రూట్స్ ఏ విధంగా వేస్తాను అనేది చూసుకోండి. దీంట్లోనే కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా కలిపేసుకోవచ్చు. నేను లాస్ట్లో వేస్తాను చూడండి. పాలు యాక్టివేట్ అయ్యాయి కదా, దీంట్లో కలిపేసుకోవాలి. పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లో ఎసెన్స్ అలాంటివి ఏమీ వేయట్లేదండి, చక్కగా బాగుంటుంది. ఏం వేయకపోయినా చాలా నీట్గా అనేది కేక్ అనేది వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. పూర్తిగా వీడియో చూడండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా వస్తే సరిపోతుందండి. చూసారా, ఇలా వస్తే మనకి సరిపోయినట్టు. నేను తీసుకున్న పాలల్లో కూడా కొంచెం మిగిలే పాలు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను. నిమిషాలు అలా వదిలేసానండి. 10 నిమిషాలు అనేసి కొంచెం యాక్టివేషన్ అనేది అయిపోయింది. చూడండి పిండి ఎలా ఉందో, ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అనేది దీంట్లో కలుపుతున్నాను.
నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి చాలా కమ్మగా ఉంటుంది. మనం నెయ్యి వేయటం వల్ల కమ్మగా తనం బాగా దిగుతుందండి కేక్లో. ఈ కేక్ టిన్ కూడా మనము గ్రీస్ చేసి పెట్టేసుకోవాలి. గ్రీస్ చేసి దీంట్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఇలాగా గ్రీస్ చేసేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే దీంట్లో నీట్గా వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ నేను జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. దీంట్లో ఇలా వేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మనకి కేక్కి చక్కగా బాగుంటుంది. కేక్కి చూసుకునేటప్పుడు తినడానికి అందంగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అనేవి కూడా మనకి కేక్లో వెళ్తాయి. ఇప్పుడు దీంట్లో మిశ్రమం అనేది వేసేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి మనకి చక్కగా ఇసుక అనేది వేడి అయ్యి ఉంటుంది. ఇసుక వేడి అయిపోయిన తర్వాత ఇది పెట్టేసుకోవటమే. అది ఎలా పెట్టాలి అనేది చూపిస్తాను. చూసారా, ఇలా కొంచెం ఆఫ్గా మనం పెట్టుకుంటే కొంచెం పైకి వచ్చినట్టు ఉబ్బుతుంది కాబట్టి అలా వేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ రావడానికి ఇలా పెట్టేసుకోవాలి. మరి స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. మరి మీద మనము స్టాండ్ అనేది పెట్టేసుకోవాలి. ఇదిగోండి, స్టాండ్ ఇలా పెట్టేసుకొని దాని మీద మనం వేసుకున్నది పెట్టుకోవాలి. స్టాండ్ లేకపోతే ఏదైనా చిన్న గిన్నె లాంటిది అలాంటివి పెట్టుకోవాలి, కొంచెం ఇసుక ఆనకుండా అంతే. దీని మీద ఇలా మూత పెట్టేసుకొని మనం ఆవిరి పోకుండా మూత అనేది పెట్టుకోవాలి. మూత మనం ఇలా పెట్టేసుకోవాలి, ఆవిరి పోకుండా ఉంటుంది. హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ పెట్టుకొని లో ఫ్లేమ్లో 30 మినిట్స్ పెట్టుకొని బేక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో 30 మినిట్స్, హై ఫ్లేమ్లో 5 మినిట్స్. చూసారా, చక్కగా ఉడికిపోయింది, అతుక్కోకుండా ఉతికిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని చల్లారేదాకా అలానే ఉంచుకోవాలి. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. మీరు పూర్తిగా వీడియో చూడండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఇదిగోండి, అసలు పూర్తిగా చల్లారిపోయింది. మనం పూర్తిగా చల్లారిపోయినప్పుడే తీసుకోవాలి.
కేక్ పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, ఎంత మెత్తగా ఉందో. దీనికోసమని నూనె వేయటము, పెరుగు వేయటము, బేక్ చేసుకోవటము ఇదంతా చాలా కష్టంగా ఉంటుంది. పాతకాలం వాళ్ళు ఈ విధంగానే తయారు చేసేవాళ్ళు. కేక్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు కొంచెం కూడా మాడకుండా ఎంత బాగా వచ్చిందో చూసారండి, ఎరుపు రంగులో వచ్చింది. మనం వేసిన క్వాంటిటీకి కేజీ కరెక్ట్గా దాదాపులో కేజీ ఉంటుందండి. ఇది ఖచ్చితంగా కేజీ పెరుగుతుంది. మనము వేసిన సోడాకి, మైదాకి, పంచదార అన్నీ వేస్తాం కదండి, కేజీ కేక్ అవుతుంది. చాలా బాగుంటుంది. మీరు బర్త్డేలకి వాటికి ట్రై చేసి చూడండి. దీని మీద కేక్ కావాలంటే డెకరేషన్ ఆ విధంగా తయారు చేసుకోవచ్చు. డెకరేషన్ ఎంత బాగా కావాలంటే అంత బాగా తయారు చేసుకోవచ్చు. మసాలా కేక్ కట్ చేసి చూపిస్తానండి, చూడండి. ఇప్పుడు చాలా బాగుంది కదా డెకరేషన్గా, చాలా ముద్దుగా ఉంది. కట్ చేసి చూపిస్తాను, ఎంత మెత్తగా అనేది తెలుస్తుంది మీకు కూడా. ఇదిగోండి, కట్ చేసి చూపిస్తాను ఎంత మెత్తగా ఉందో అసలు. ఇదిగోండి ఎంత మెత్తగా ఉందో, శుద్ధి మెత్తగా ఉంది.
లైక్ చేసి.
నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.